ఈరోజే వారాహి నవరాత్రులు ప్రారంభం. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి నవమి దాకా మొత్తం తొమ్మిది రోజుల పాటు ఎంతో నిష్ఠతో అమ్మవారిని పూజించే వారాహి నవరాత్రులు ప్రారంభమయ్యాయి. ఈ వారాహి నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు అని పిలుస్తారు. ఈ వారాహి అమ్మవారి పూజ చాలా పవిత్రమైనది, అలాగే విశేషమైనది కూడా. నరఘోష, దుష్టి దోషాలు, మానసిక వ్యాధులు, పిశాచ పీడలకు సంబంధించిన భయాందోళనలు, దోషాలు తొలగిపోతాయి ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని పూజించడం వల్ల. ఈ నవరాత్రుల్లో భక్తులు వారి కోరికలు నెరవేరాలని, కష్టాలు తొలగిపోవాలని ఎంతో భక్తి శ్రద్ధలతో నిష్ఠతో పూజలు చేస్తారు. మరీ ముఖ్యంగా వారాహి అమ్మవారిని పూజించడం వల్ల శత్రుబాధలు తొలగిపోతాయి. లలితాదేవి సైన్యాధిపతిగా వారాహిదేవిని అభివర్ణిస్తారు. వారాహిదేవి అమ్మవారి ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా ఉంటుంది. లలితాదేవి తరపున పోరాడమే కాదు, భక్తులకు అండగా ఉంటుందట ఈ వారాహి అమ్మవారు. ఈమెను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, ధైర్యం స్థైర్యం కలుగుతాయనే బలమైన నమ్మకం కూడా ఉంది. ముఖ్యంగా శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతం అవుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. మరి అమ్మవారిని ఎలా పూజించాలి అంటే, వారాహి అమ్మవారి ఫోటో దేవుడి మందిరంలో పెట్టుకోవచ్చు, లేదంటే విడిగా పెట్టుకోవచ్చు. మొదటి రోజు ఫోటో ఎక్కడ పెడతారో తొమ్మిది రోజుల పాటు ఫోటోను అక్కడి నుంచి మార్చకూడదు, అలాగే కదపకూడదు. మొదటి రోజు పెట్టిన దీపం తొమ్మిది రోజుల పాటు వెలగాలి. అంటే అఖండ దీపం పెట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. మా వల్ల కాదు అనుకుంటే అఖండ దీపాన్ని వెలిగించవద్దు, నిత్య దీపారాధన చేసుకోండి, సరిపోతుంది. ఇక కలసం పెట్టాలా వద్దా అనేది మీ ప్రాంత పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. మీ ప్రాంతంలో ఆనవాయితీ ఉంటే కలసాన్ని పెట్టండి, లేదంటే వద్దు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం దీపారాధన తర్వాత అమ్మవారికి నివేదించి ఉపవాసం విరమించండి. ఇక ఏ పూజ అయినా వినాయకుడి ప్రార్థనతోనే ప్రారంభమవుతుంది. ముందుగా గణపతి ప్రార్థన చేసి ధూపం నైవేద్యం సమర్పించి మళ్ళీ సంకల్పం చెప్పుకుని అమ్మవారి ఫోటోకి మొదటి రోజు ప్రాణ ప్రతిష్ఠ చెయ్యాలి. ఆ తర్వాత షోడశోపచార పూజ చెయ్యాలి. నిత్యం గణపతి ప్రార్థన పూర్తి చేసి అమ్మవారి పూజ పూర్తి చెయ్యాలి. వారాహి అష్టోత్తరం, వారాహి కవచం చదువుకుంటూ పూలు కుంకుమతో అమ్మవారిని పూజించాలి. లలిత అమ్మవారి ప్రజ్ఞ నుంచి వచ్చిన అమ్మవారు కావడంతో వారాహి పూజలో భాగంగా లలితా సహస్రనామం కూడా చదువుకోవచ్చు.
షోడశోపచార పూజ చేయాలి అంటే మొత్తం పదహారు ఉపచారాల పూజ చేయాలి. దీని తర్వాత అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి. అమ్మవారికి ఎన్ని పదార్థాలు నివేదించినా బెల్లం పానకం తప్పనిసరిగా పెట్టాలి. అమ్మవారికి వస్త్రం సమర్పయామి అన్నప్పుడు చీరను అందించండి. ఆ వస్త్రాన్ని మీరు కట్టుకోవచ్చు, లేదంటే ముత్తైదువులకు ఇవ్వవచ్చు. పూజ పూర్తయిన తర్వాత ధూపం వేయడం అత్యంత ముఖ్యం. ఇది తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. ఇక దీక్షా నియమాలు ఇవే. వారాహి అమ్మవారి దీక్షను చాలా నియమంగా పాటించాలి. నవరాత్రుల తొమ్మిది రోజులు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. కేవలం సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. వారాహి నవరాత్రులను సాధారణంగా మన ప్రాంతాల్లో చేసుకోరు. చాలామంది ఇళ్లల్లో అమ్మవారి చిత్రపటాన్ని కూడా పెట్టరు. అయినా సరే అమ్మవారికి ఈ నవరాత్రుల సమయంలో పూజ చేసుకోవచ్చు. అందులో ఎటువంటి తప్పు లేదు. పూజ చేసేటప్పుడు చిన్న ఫోటో పెట్టి ఎర్రటి పూలు సమర్పించి అష్టోత్తరం చదువుకుని పూజ చేసుకోవచ్చు. దీపం, ధూపం, అష్టోత్తరం, నైవేద్యం, హారతితో పూజను పూర్తి చేయాలి. సులభంగా పూజ చేసిన అమ్మవారికి ఏదైనా ప్రసాదాన్ని నివేదన చెయ్యాలి. అమ్మవారు ఉగ్ర స్వరూపిణి కాబట్టి పానకం, వడపప్పు తప్పకుండా పెట్టాలి. పులగం, పాయసం ఇలా ఎవరికి నచ్చినట్లు వాళ్ళు పెడతారు. పళ్ళు కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. సులభంగా మంచి రోజులు కావడంతో అమ్మవారికి పూజ చేసుకుని నివేదన చేయవచ్చు. ప్రాణ ప్రతిష్ఠ చేయకుండా పైన చెప్పినట్లుగా పూజ చేయవచ్చు. నవరాత్రులు పూర్తయిన తర్వాత తొమ్మిదవ రోజు కానీ పదో రోజు కానీ అమ్మవారి చిత్రపటాన్ని పైన పెట్టేసుకోవచ్చు. మళ్ళీ ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు ఆ పటాన్ని వాడుకోవచ్చు. ఇది ప్రాణ ప్రతిష్ఠ చేయకుండా సాధారణంగా పూజ చేసుకునే వాళ్లకు చెల్లుతుంది. ఇక నేను పైన చెప్పిన విధంగా ప్రాణ ప్రతిష్ఠ చేసుకుని మీకు వీలైతే అఖండ దీపాన్ని వెలిగించి అమ్మవారికి నైవేద్యం నివేదన చేసి షోడశోపచారాలతో పూజ చేసి అమ్మవారి కవచం, అష్టోత్తరం అలాగే లలితా సహస్రనామాలు చదువుకుని చివరగా ధూపం వేసి బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ దీక్ష తీసుకుని తొమ్మిది రోజులు వారాహి పూజ చేయవచ్చు. ఇలా మీకు వీలైతే, అంటే ఈ రెండు పద్ధతుల్లో ఏది వీలైతే అది చేసుకోండి. మనకి కావలసింది శ్రద్ధ, భక్తి. ఈ పూజలో అత్యంత ముఖ్యమైనది వారాహి కందదీపం. వారాహి పదహారు శుక్రవారాలు చేస్తున్నవారు, అలాగే ఈ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించేవారు ఈ దీపంలోనే వారాహి అమ్మవారిని ఆవాహన చేసి పూజ చేసుకోవచ్చు. ఈ దీపాన్ని ఫోటో ముందు పెట్టవచ్చు, విగ్రహం ఉంటే విగ్రహం ముందు పెట్టవచ్చు. దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే కండగడ్డని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమతో అలంకరణ చెయ్యండి. మధ్యలో దీపం కుందిలాగా వచ్చేటట్లు కొద్దిగా తీసి అందులో నెయ్యి పోసి దీపాన్ని వెలిగించాలి.
కంద దీపం పెట్టినా మామూలు దీపం కూడా తప్పనిసరిగా వెలిగించాలి. అంటే నిత్య దీపారాధన యథావిధిగా చెయ్యాలి. అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. అష్టోత్తరం కానీ సహస్రనామాలతో కానీ స్తోత్రం, మూల మంత్ర జపం ఇలా యథాశక్తిగా పూజించాలి. కందదీపం పెట్టిన రోజు దుంపలు, తేనె, లడ్డూలు ఇలాంటివి నివేదన చేయాలి. ఆ కందదీపం మరుసటి రోజున ప్రసాదంగా వంట చేసుకుని తినవచ్చు. కంద తినని వారు గోవుకి నివేదన చేయవచ్చు. ఇలా ప్రతి శుక్రవారం రాత్రి చేస్తుంటే మీకున్న ఆటంకాలు తొలగి సంకల్పం సిద్ధిస్తుంది. ముఖ్యంగా గొడవలు, నిందలు, వివాహ సమస్యలకు వారాహి అనుగ్రహం పొందడానికి ఇది చక్కటి పరిష్కారం. రాత్రి పూజా సమయం వరకు ఉపవాసం అవసరం లేదు. ఒక్కరోజు, ఆ ఒక్కరోజు అంటే శుక్రవారం రోజు మాంసాహారం తినకుంటే చాలు. సాయంత్రం పూట మొదలుపెట్టే సమయానికి మళ్ళీ దంతధావనం చేసి స్నానం చేసి మొదలుపెట్టాలి. శ్వాస దుర్వాసన రాకూడదు. చిరిగిన వస్త్రాన్ని ధరించకూడదు. ఆసనం లేకుండా కూర్చోకూడదు. పూజ మధ్యలో ఆపి మాట్లాడకూడదు. ఈ పూజ రాత్రి సమయంలోనే చెయ్యాలి. ఈ వారాహి నవరాత్రుల్లో దేవీ భాగవతంలో చండీ సప్తశతిలో చెప్పబడినటువంటి వారాహిదేవి ధ్యాన శ్లోకాన్ని ఇంట్లో దీపారాధన చేశాక పదకొండు సార్లు చదువుకుంటే వారాహిదేవి అనుగ్రహం వల్ల శత్రువులు నశించిపోతారు. శత్రువులను మిత్రులుగా మార్చుకోవచ్చు. రాజకీయాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ అఖండమైన రాజయోగం కలుగుతుంది. అలాగే త్వరగా సొంతింటి యోగం కలగడానికి, భూలాభం కలగడానికి వారాహి అమ్మవారి ధ్యాన శ్లోకం విశేషంగా సహకరిస్తుంది. అలాగే నరదృష్టి పోగొట్టుకోవడానికి కూడా ఈ శ్లోకం అద్భుతంగా పనిచేస్తుంది. ఆ శక్తివంతమైన శ్లోకం ఏంటో ఇప్పుడు చూద్దాం. గృహిత్యోగ్ర మహాచక్రే దంష్టోద్ధృత వసుంధరే వరహరూపిణి శివే నారాయణీ నమోస్తుతే. ఈ శ్లోకాన్ని చండీ సప్తశతిలో చెప్పడం జరిగింది. ఈ శ్లోకానికి ఉన్న అర్థం ఏంటి అంటే, సుదర్శన చక్రాన్ని ధరించి కూరలతో భూమిని ఉద్ధరించినటువంటి వరహ రూపంలో ఉన్నటువంటి వరహస్వామిలో ఉన్నటువంటి స్త్రీశక్తి స్వరూపమైన వారాహిదేవికి ఇదే నా నమస్కారమని అర్థం. కాబట్టి ఎంతో శక్తివంతమైన విశేషమైన ఈ వారాహి నవరాత్రుల్లో కంద దీపాన్ని ఈ విధంగా వెలిగించి అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని పఠిస్తే చాలు, సకల శుభాలు కలుగుతాయి. మీరు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరతాయి. ఓం వారాహి దేవ్యై నమః.